ఇదే మా ఇల్లు, మా ఏరియా, మా స్ట్రీటు ఇదే. బావగారు live ఇది. చూడు, నీళ్ళు చల్లుతున్నాడు నాకు. అడ పోతున్నాడు ఒక మహానుభావుడు. బాబు సిమోన్, ఇక్కడ చూడమ్మా. ఆయన పేరు గుర్తు పట్టే ఉంటారు, Simon Rudrach, Rudra short film hero ఆయననే. ఇదే మా స్ట్రీటు, చిగురుమాంపేట అంటారు దీన్ని. చిగురుమాంపేటలో ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తెలుసుగా నేను మీ Bablu Royal Gang Dhone YouTube channel నుంచి. కొత్తగా అందరూ అడుగుతూనే ఉన్నారు, ఎందుకు ఇన్స్టా youtube లో వీడియోస్ రావడం లేదు, తక్కువైనా అది ఇది అని. దానికి చిన్న కారణమే ఉంది, దానికి చెప్తాం దాని గురించి ఎందుకు ఏమనేది. అదేంటంటే మేము చేసిన కొంచెం తుంటరి పని వల్ల 3 నెలలు ఛానల్ బ్యాన్ అయింది. అంటే ఏం చేయలేక వీడియోస్ పెట్టలేకపోయినాం. ఇంకోసారి తుంటరి పని చేయకుండా ఇది మాకు చిన్న వార్నింగ్ అనమాట. సో చిన్న వార్నింగ్ ఇచ్చింది ఇవ్వడం అయితే. సో తన ఇప్పుడైతే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. అందుకే ఇక youtube లో వీడియోస్ స్టార్ట్ చేయడం జరిగింది. youtube లో నుంచి వీడియోస్ వస్తూనే ఉన్నాయి. అంత పట్టుకుంది.
స్పెషల్ మంచి తరఫున మించినా దొరుకుతాను.
హలో. సో ఇంకా కొత్త కొత్త వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇక నుంచి నో బ్రేక్స్ అనమాట, వస్తూనే ఉంటాయి. షార్ట్ ఫిల్మ్స్, ప్రాంక్స్ వస్తూనే ఉంటాయి. Small type funny funny videos వస్తూనే ఉంటాయి. షార్ట్స్ ఎక్కువగా, స్ట్రీట్ షార్ట్స్ ఎక్కువనే వస్తుంటాయి. ఏమన్నా మా నుంచి మీకు ఏమైనా ఇబ్బంది కలిగితే వెంటనే కూడా మీరు చెప్పేయచ్చు, కామెంట్స్ పెట్టండి. లేకపోతే కనుక మాకు సంబంధించిన కొన్ని ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది, ఆ అకౌంట్స్లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. Instagram account Royal Gang Dhone అనే ఈ పేరు మీద ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది. ఆ అకౌంట్లో నుంచి ఆ అకౌంట్కి మీరు అంటే ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్కి కూడా మీరు మీకు తగ్గినట్టు మెసేజ్ చేయొచ్చు. మాలోనే ఏమైనా ఫాల్ట్స్ ఉంటే మీరు చెప్పచ్చు, లేకపోతే మీకు నచ్చిన ఏమైనా వీడియోస్ గురించి ఏమైనా కూడా మీరు చెప్పచ్చు. మేము దాని గురించి ఆలోచించి చేస్తాం. అండ్ ఇంకేమన్నా పైకి రావాల్సిన వాళ్ళు ఉంటే రాండి అబ్బా, ఎంజాయ్ చేద్దాం. మా ఏరియా గురించి చెప్తాను.